వర్షాలు పడకపోయా, గడ్డి లేకపోయా, పశువులు వెళ్ళిపోయా. ఇంటికి వచ్చిన అందరికి పాలు పోస్తాంటిమి, పెరుగు ఇస్తాంటిమి, నెయ్యి పంచుతాంటిమి, వచ్చిన వాళ్ళకి ఇంత తిండి పెడతాంటిమి, హాయిగా ఉండే జీవితాలు. వర్షాలు లేక ఇట్లయిపోయిన అబ్బా జీవితం. రైతు బతుకు ఎందుకు ఇంత అన్యాయం అయిపోయింది? ఆఖరికి పురుగుల మందులు కొనేదానికి కూడా డబ్బులు లేవు. ఎక్కడ చూసినా నకిలీ ఇత్తనాలు. ఎట్లా బతకను రా స్వామి.
ఏ సుబ్బు, నువ్వు సిటీకి పోయి డబ్బులు సంపాదనలో పడి మమ్మల్ని మర్చిపోతావు చూడరా. ఉండూరులో వాళ్ళ ఫ్రెండ్స్ని ఎంత ఒక కాల్ లేదు ఏం లేదు. ఈ రోజు వస్తానని వస్తే బస్ స్టాండ్కి వచ్చి పికప్ చేసుకుంటే.
ఏం చేద్దాం లేదా శివ, ఏ ఆ టౌన్లో సిటీలో బతకాలంటే చాలా కష్టము. పొద్దున్న లేచిన నుంచి ఇంకా తిరిగేదే సరిపోతుంది. ఉరుకులు పరుగులు, ఆఫీసు, ఇండ్లు, అంతే ఇంకా ఇదే జీవితం అంతా ఇంకా.
అంతేలేరా, సిటీ వాళ్ళంతా ఎప్పుడు డబ్బులు డబ్బులు అని డబ్బులు ఎంట పరిగెత్తుంటారు కానీ మాటల వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కనపడరు మీకు.
ఉమ్, అట్లేం లేదులే కానీ ఎట్లున్నాడు మా అన్నయ్య?
ఆ, ఆ. మీ అన్న ఇంకా పాతకాలం పద్ధతుల్లోనే ఉన్నాడు, మారలే మీ అన్న.
ఆ, నువ్వన్నా చెప్పొచ్చు కదా, ఈడే ఉన్నావు.
ఆ. ఏ, మా మాట వింటాడా? మా మాట విన్నాడబ్బా మీ అన్న.
ఆ, ఏంది రా శివ, ఇల్లంతా ఖాళీగా ఉంది.
ఆ.
పశువులు లేవు, ఎద్దులు లేవు, ఆవులు లేవు. ఇక్కడ ధాన్యం బస్తాలు ఉంటాండే, అవి కూడా లేవు. ఇన్నిన్ని ఉంటాండే, ఏంది ఇట్లయిపోయింది అంతా?
ఏందిరా రైతు పరిస్థితి ఎట్లా దారుణంగా తయారైందంటే అట్లా దారుణంగా తయారైంది. పంట పండినప్పుడు రేటు ఉండదు, వర్షాల కరువులతో పంటలు లేవు. ఏంది రైతు పరిస్థితి లాస్ట్కి వచ్చేసిందిరా. చూడు ఎట్లుండే మీ ఇంట్లో అప్పుడు నేను వస్తే, చూసివా ఇప్పుడు పరిస్థితి ఎట్లుందో.
అవునరా, అవును శివ, ఏంది శివ ఇట్లయిపోయింది మన పరిస్థితి?
దా మీ అన్న ఆడున్నాడు చూడు, పదాంప.
నా ఏంది నా ఇట్లున్నావు? ఏంది ఇంత ఇల్లంతా బోసిపోయింది? వదిన పిల్లోడేడి?
ఏముందిరా తమ్ముడు, ఎప్పుడు వచ్చినావు ఢిల్లీ నుంచి? పంట లేక పశువులకు మేత లేకుండా బా, మేత లేక పశువులు అమ్మేసినానరా. వర్షాలు లేక పంట లేకుండా బా, లాస్ట్కి పొలం కూడా బీడు బట్టి అప్పుల పాలంటే దాన్ని అమ్మేసినానరా. అప్పులు ఎక్కువైపోయి ఇల్లు కూడా తాకట్టు పెట్టినానరా. రేపు కొన్నాడు దీన్ని కూడా ఖాళీ చేయాలా. మిగిలింది ఇది ఒకటే, ఇది కూడా ఏదో ఒక రోజు ఖాళీ చేసి పోతారా. రైతుకి ఏం లేదురా ఉపయోగము, పడిన కష్టమంతా కూడా గిట్టుబాటు ధరలాగా నేనేంత అయిపోతుందిరా తమ్ముడు.
ఏ సుబ్బు, మీ అన్నకి ఎన్ని చెప్పినా వేస్టా. ఇంత ముందే చెప్పినా అన్న, టౌన్కి పోయి దోశలు వేసుకొని సాయంత్రం బజ్జీలు వేసుకొని అయినా బతకచ్చున్నా అంటే మీ అన్న అయినాడు. ఉండూరు సొంతూరు పుట్టినిల్లు ఇల్లు ఇది అని ఇక్కడే ఉంటాడు కానీ ఎక్కడ రాడు మీ అన్న. ఇదో నా మాటని ఢిల్లీకి పిలుచుకొని పోరా.
నా రా నా, ఢిల్లీకి పోదాం మనము. ఈడేం చేస్తావు? ఎన్నాళ్ళున్నా ఇంతే కదన్నా.
ఓ పిలుచుకొని పో.
బాగా చెప్పినారా శివ. 50 ఎకరాల భూమి, పదుల కొద్ది పనుల్లో, వందల కొద్ది ధాన్యం బస్తాలు, ఊరు నిండా పెద్ద పేరు, ఇంత పెద్ద ఆసాముని ఇంత అనుభవించుకోండి టౌన్కి వచ్చి దోశలు వేసుకోవాలా బజ్జీలు వేసుకోవాలంటే మన చెట్లు ఒప్పుతుంది రా. నువ్వన్నా చెప్పరా వాడికి. రే నేను మీలాగా మోసం చేసి బతికేది రాదురా నాకు.
ఏమున్నా నా బొంది ఇక్కడే, నా ప్రాణం ఇక్కడే పోనీలేరా, వదిలేరా.
దా సుబ్బు, మీ అన్న చెప్తే వినర్రా, నువ్వే ఏదో ఒకటి చెయ్యి.
రే
లేదు లేదా శివ, నేను మా అన్నయ్యని మార్చుకుంటాను. నా నువ్వేం దిగులు పడద్దు, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, నువ్వేం దిగులు పడద్దు.
ఏం చేస్తావు ఏమోరా.
మనం పొలం కాడికి పోయిద్దాం పదా శివ.
నువ్వే చూసుకోవాలరా మీ అన్నని ఎట్లని కానీ మీ అన్నని చూసుకోరా జాగ్రత్త.
అయ్యో నేను మార్చుతాను కదా అన్నని.
ఎవరు కష్టాలు ఎవరు తీర్చేవాళ్ళు, వాడు వచ్చి నా కష్టాలు తీరుస్తారంట. ఆడ ఈ కాలంలో రక్త సంబంధాలు తీర్చరు, ఎవరు ఏం తీర్చరు. రైతు ఇంతే, రైతు బతుకింతే.
జోడించి అడుగుతున్నాము పెద్ద ఆయన, మా అప్పు దయచేసి వడ్డీ రాకపోయినా పర్లేదు, అప్పు ఇచ్చింది మాత్రమన్నా ఇచ్చేసేయి.
సరే సరే మా తమ్మునితో
నీకు జీతాలు కానీ రావన్నా మనకి వడ్డీలు వసూలు చేయకపోతే.
పర్లేదు అనిల్, రైతును మనం కూడా ఆదుకోకపోతే రైతు ఏం పరిస్థితి ఏమవుతుంది?
సరే మా తమ్మునితో చెప్పు, లేదంటే ఇల్లు అమ్మేసి నీ డబ్బు నీకు ఇస్తాను నాయన. చాలా thank you బాబు.
ఎప్పుడు ఇస్తావు?
ఈ 6 నెలల లోపు మాకు ఇచ్చేది అట్లా చూడు.
కొంత కనికరించండి నాయన, కొంత కనికరించండి నాయన. ఇస్తాను నాయన, రేపు మొన్నాడు ఇస్తా పాడు. Thank you నాయన.
సరే.
10 మందికి అన్నం పెట్టిన రైతులకే వ్యవసాయం అంటేనే భయం పట్టుకునేలా తయారైంది కాలం. దేశానికి రైతే వెన్నెముక అనేవారు. రైతులే పొలాలు వదిలి పట్టణాలకు కూలీలుగా పోతున్నారు.